రీసెంట్గానే ఉపాసన మళ్లీ ప్రెగ్నెంట్ అయిన విషయం బయటికి తెలిసి మెగా అభిమానులు పండగ చేసుకోగా, ఇప్పుడు దగ్గుబాటి అభిమానులు కూడా పండగ చేసుకునే ఒక సూపర్ న్యూస్ ఒకటి బయటికి వచ్చింది. ఒకప్పుడు త్రిష, శ్రేయ, బిపాషా బసు, సమీరారెడ్డి అని సుమారు 6 హీరోయిన్స్తో డీప్ అఫైర్స్ నడిపిన రానా ఆ తర్వాత మిహికా బజాజ్ అని ఇంటీరియర్ డిజైనర్ని పెళ్లి చేసుకోగా, పెళ్లైన 5 ఏళ్ల తర్వాత ఇప్పుడు రానా తండ్రి కాబోతున్నాడని ఒక న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దాంతో ఈ గుడ్ న్యూస్ విని అప్పుడే దగ్గుబాటి సంబరాలు చేసుకుంటున్నారు. అయితే నిజంగానే రానా తండ్రి కాబోతున్నాడా? దగ్గుబాటి ఫ్యామిలీలో సంబరాలకు అదే కారణమా? పెళ్ళయి 5 ఏళ్లైనా రానా పిల్లల్ని ఎందుకు కనలేదు? ఎంతోమంది హీరోయిన్స్ని కాదని రానా మిహికాను డబ్బుకోసమే పెళ్లి చేసుకున్నాడా? 3 సార్లు ఆపరేషన్ చేయడం వల్లే రానాకి కంటిచూపు పోయిందా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో రానా అంటే ఎంతమందికిష్టమో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. రీసెంట్గా రానా భార్య మిహికా తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఒక ఫోటోని షేర్ చేసింది. ఆ ఫోటోలో ఆమె తన కడుపు మీద చెయ్యి వేసుకొని కనబడగా, ఆ ఫోటో చూసిన వాళ్లంతా మిహికా కడుపుతో ఉందని, ఆ విషయాన్ని బయటికి తెలియడం కోసమే ఆమె ఇలా ఫోటోలతో హింటిస్తుందని అంటున్నారు. ఇక ఈ ఫోటో క్షణాల్లో సోషల్ మీడియా మొత్తం వైరల్గా మారగా, పెళ్లైన 5 ఏళ్ల తర్వాత రానా తండ్రి కాబోతున్నాడని, దగ్గుబాటి ఫ్యామిలీలోకి త్వరలోనే మరో వారసుడు ఎంట్రీ ఇవ్వబోతున్నాడని ఫ్యాన్స్ అందరూ ఫుల్ హ్యాపీగా ఉన్నారు. మిహికా ఒక ఇంటీరియర్ డిజైనర్ కాగా, ఆమె తల్లి బంటీ బజాజ్ కృషాలా అనే పేరుతో జ్యువెలరీ బిజినెస్ చేస్తుంది. ఆమె తండ్రి సురేష్ బజాజ్ కూడా అదే బిజినెస్ చేస్తూ ఎంతో కాలంగా హైదరాబాద్లోనే ఉంటున్నారు. మిహికా హైదరాబాద్లోనే తన స్కూలింగ్ని పూర్తి చేసి ముంబైలోని రచనా సంసాద్ స్కూల్ ఆఫ్ డిజైన్ నుండి ఇంటీరియర్ డిజైన్లో డిప్లొమా పూర్తి చేసి 2017లో ఇండియాలో డ్యూడాప్ డిజైన్ స్టూడియో అనే ఈవెంట్ మేనేజ్మెంట్ అండ్ డెకోర్ కంపెనీని స్టార్ట్ చేసింది. అలాగే ఇప్పుడు ముద్దిటా tribe, Bohem studio, art connect spirit వంటి కంపెనీలను మిహికానే రన్ చేస్తూ 300 కోట్ల ఆస్తికి వారసురాలిగా ఉంది. అయితే రానా సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత త్రిషాతో అఫైర్ నడిపి, ఆ తర్వాత శ్రేయా, బిపాషా బసు, సమీరారెడ్డి వంటి హీరోయిన్స్ అఫైర్స్ నడిపి వాళ్ళందరితో విడిపోయిన తర్వాత రానాకు తన ఫ్రెండ్స్ ద్వారా మిహికా పరిచయమైంది. ఇక మొదటి చూపులోనే రానా ఆమెని ఇష్టపడగా 2020 కోవిడ్ లాక్డౌన్ టైంలో ఈ ఇద్దరూ బాగా క్లోజ్ అయ్యారు. దాంతో 2020 మే 12న నువ్వంటే నాకు ఇష్టం, మనం పెళ్లి చేసుకుందామా అని రానా మిహికాకు ఇన్స్టాలో మెసేజ్ చేయగా ఆమె వెంటనే అందుకు ఓకే చెప్పేసింది. దాంతో ఇద్దరూ ఈ విషయాన్ని తమ తమ ఇళ్లల్లో చెప్పి ఒప్పించి కొన్ని రోజుల్లోనే ఎంగేజ్మెంట్ చేసుకుని 2020 ఆగస్టు 8న హైదరాబాద్లోని Ramanaidu స్టూడియోస్లో తమ ఫ్యామిలీస్ మరియు కొంతమంది ఫ్రెండ్స్ సమక్షంలో రానా మిహికాలు పెళ్లి చేసుకున్నారు. అలా వాళ్ళిద్దరికీ పెళ్లై 5 ఏళ్లు దాటుతుండగా రానా తండ్రి కాబోతున్నాడు అనే విషయంపై గతంలో కూడా చాలాసార్లు రూమర్స్ వచ్చాయి. దానివల్ల ఇప్పుడు వచ్చిన న్యూస్ కూడా ఒక రూమరే అని కొంతమంది అంటున్నారు. కానీ ఇండస్ట్రీ వర్గాలు మాత్రం ఇప్పుడు వచ్చిన న్యూస్ నిజమేనని, ఈ విషయంగా దగ్గుబాటి ఫ్యామిలీ కానీ రానా మిహికాలు కానీ త్వరలోనే ఫ్యాన్స్కు గుడ్ న్యూస్ చెప్పబోతున్నారని అంటున్నాయి. ఇక రానా సినిమా అండ్ కెరియర్ విషయానికి వస్తే అతను 1984 డిసెంబర్ 14న Ramanaidu గారి పెద్ద కొడుకు సురేష్ బాబుకు పుట్టాడు. సురేష్ బాబుకి తన తండ్రి అంటే ఎంతో ఇష్టముండటంతో కొడుకుకి ఆయన పేరే పెట్టాలని డిసైడ్ అయ్యాడు. అయితే తండ్రి పేరుని పెడితే కరెక్ట్ కాదని ఆ పేరుని షార్ట్ చేసి రానా అని పెట్టాడు. ఇక రానా చెన్నైలోని చెట్టినాడ్ విద్యాశ్రమంలో కొంతకాలం చదువుకోగా ఆ తర్వాత వాళ్ల ఫ్యామిలీ హైదరాబాద్కు షిఫ్ట్ అవడంతో అక్కడి నలందా విద్యాభవన్ హైస్కూల్ మరియు బేగంపేట్లో ఉన్న హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో రానా చదువుకున్నాడు. రానా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకుంటున్నప్పుడే రామ్ చరణ్, శర్వానంద్, నిఖిల్ సిద్ధార్థ్, నాగశ్విన్ అందరూ బెస్ట్ ఫ్రెండ్స్గా ఉండేవారు. స్కూలింగ్ అయిపోయిన తర్వాత రానా సెయింట్ మేరీస్ కాలేజ్లో చేరి ఇండస్ట్రియల్ ఫోటోగ్రఫీలో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేశాడు. రానాకి 14 ఏళ్ల వయసున్నప్పుడు అతని కుడికంటికి కార్నియా సమస్య రాగా దానికి ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. అయితే ఆ ఆపరేషన్ సక్సెస్ అయింది. కానీ కార్నియల్ డిసీజ్ వల్ల కుడికంటి విజన్ పూర్తిగా పోయి ఆ కంటితో ఏమీ చూడలేని స్థితికి వెళ్లిపోయాడు. అయితే దానికి పరిష్కారంగా డోనర్ కార్నియాని పెట్టాలని డాక్టర్ సలహా ఇవ్వగా హైదరాబాద్లోని ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్లో రానాకు వేరే వ్యక్తి కార్నియాని పెట్టి ఆపరేషన్ చేయగా ఆ ట్రాన్స్ప్లాంట్ వల్ల కూడా రానా కుడికంటితో ఏమీ చూడలేకపోయాడు. ఇప్పటికీ అతను తన కుడికంటితో ఏమీ చూడలేడు. ఇక ఈ ట్రాన్స్ప్లాంట్ వల్ల అతని కుడికంటిలో డిస్కంఫర్ట్ మరియు నొప్పి రోజురోజుకీ పెరుగుతుండటంతో 2018 జూన్లో రానాకి మరో సర్జరీ జరిగింది. ఇక ఆ సర్జరీ కూడా సక్సెస్ఫుల్గా జరిగింది. కానీ అతని కుడికంటికి మాత్రం చూపు రాలేదు. దాంతో ఈ విషయంగా రానా ఒక ఇంటర్వ్యూలో చెప్పి తన కుడికన్ను ఆల్మోస్ట్ జోక్లా అయిపోయిందని చెప్పాడు. ఇక రానాకి మొదట సినిమాల్లోకి రావాలంటే అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. అతనికి విఎఫ్ఎక్స్ అంటే చాలా ఇష్టం. అందుకే విజువల్ ఎఫెక్ట్స్ నేర్చుకొని తన తండ్రి హెల్ప్తో సొంతంగా స్పిరిట్ మీడియా అనే విఎఫ్ఎక్స్ అండ్ యానిమేషన్ కంపెనీని స్టార్ట్ చేశాడు. దాంతో బొమ్మలాట అనే యానిమేషన్ సినిమాకి రానా వర్క్ చేశాడు. ఆ తర్వాత తిరుపతి, గోదావరి, పోకిరి, సైనికుడు, గజిని, స్టాలిన్ అని 70కి పైగా తెలుగు తమిళ సినిమాలకు వర్క్ చేసి గాంధీ my father అనే హిందీ సినిమాకు కూడా రానా వర్క్ చేశాడు. ఇక బొమ్మలాట సినిమాకి గాను బెస్ట్ విఎఫ్ఎక్స్ కింద రానా నేషనల్ అవార్డు అందుకోగా సైనికుడు సినిమాకు గాను రానా నంది అవార్డుని అందుకున్నాడు. ఇక రానా హీరో అయిన తర్వాత కూడా ఆ కంపెనీ రన్ అవుతుండగా అతను తన బాబాయి వెంకటేష్తో నటించిన రానా నాయుడు వెబ్ సిరీస్కి కూడా తన కంపెనీ కొంత విఎఫ్ఎక్స్ వర్క్ చేసింది. అయితే గోదావరి సినిమా టైంలో రానా వర్క్కి ఇంప్రెస్ అయిన డైరెక్టర్ శేఖర్ కమ్ముల అతని కటౌట్ అండ్ వాయిస్ నచ్చి సినిమా చెయ్యాలని డిసైడ్ అయి రానాతో ఒక స్టోరీ చెప్పి ఒప్పించాడు. అయితే ఆ టైంలోనే రానాకి సినిమాల మీద చిన్నగా ఇంట్రెస్ట్ రావడంతో శేఖర్ కమ్ముల చెప్పిన స్టోరీకి అతను ఓకే చెప్పేశాడు. ఇక ఆ స్టోరీకి Ramanaidu గారు, Suresh Babu గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా శేఖర్ కమ్ముల రానాతో లీడర్ సినిమా స్టార్ట్ చేశాడు. ఒక పొలిటికల్ థ్రిల్లర్లా రూపొందిన ఈ సినిమా 2010 ఫిబ్రవరి 19న రిలీజై సూపర్ హిట్ అయింది. దాంతో హిందీలో చాలా మందితో పరిచయాలున్న రానా 2011లో దమ్ మారు దమ్ అనే హిందీ సినిమాలో కూడా యాక్ట్ చేశాడు. ఇక ఆ తర్వాత Suresh Babu సలహాతో రానా మాస్ ఇమేజ్ తెచ్చుకోవాలని డాషింగ్ డైరెక్టర్ పూరి జగన్నాథంతో కలిసి నేను నా రాక్షసి సినిమా తీశాడు. అది అట్టర్ ఫ్లాప్ అయింది. ఇక ఆ తర్వాత రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో డిపార్ట్మెంట్ అనే మరో హిందీ సినిమాలో అమితాబ్, సంజయ్ దత్లతో కలిసి రానా పోలీస్ ఆఫీసర్ రోల్లో నటించగా ఆ సినిమా కూడా అట్టర్ ఫ్లాప్ అయింది. కానీ ఆ తర్వాత రిలీజైన నా ఇష్టం, కృష్ణం వందే జగద్గురం సినిమాలు మంచి టాక్నే సొంతం చేసుకోగా మంచి సినిమాలు మాత్రమే చేయాలని రానా డిసైడ్ అయ్యి ఏ జవానీ హై దివానీ, బేబీ, సంథింగ్ సంథింగ్, దొంగట, ఆట ఆరంభం సినిమాలలో గెస్ట్ రోల్స్లో యాక్ట్ చేశాడు. అయితే అప్పుడే రానాకి బాహుబలి సినిమాలో నటించే అవకాశం రాగా ఆ సినిమా రిలీజ్ తర్వాత రానా గ్రేస్ ఏ స్థాయికి వెళ్ళిందో సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. దాని తర్వాత అనుష్కతో కలిసి రుద్రమదేవి సినిమా చేసిన రానా ఆ తర్వాత బెంగళూరు నాట్కనతో తమిళ్లోకి కూడా ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత బాహుబలి 2తో రానా రేంజే మారిపోయింది. ఆ సూపర్ సక్సెస్ తర్వాత రానా సంకల్ప్ రెడ్డి అనే కొత్త డైరెక్టర్తో ఘాజీ సినిమా చేసి హిట్ కొట్టగా ఆ తర్వాత తేజ డైరెక్షన్లో నేనే రాజు నేనే మంత్రి అనే సినిమా చేసి మరో సూపర్ హిట్ కొట్టాడు. ఇక అప్పుడే ఈ డైరెక్టర్ క్రిష్ బాలకృష్ణతో సీనియర్ ఎన్టీఆర్ బయోపిక్ చేయాలని డిసైడ్ అవ్వగా అందులో చంద్రబాబు నాయుడు రోల్కి ఆయన చాలా మంది ఆర్టిస్టులను అనుకున్నారు. కానీ చివరికి ఆ రోల్లో రానా అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతాడని భావించి రానాను అడగ్గా రానా ఆ సినిమాకి వెంటనే ఓకే చెప్పేశాడు. ఇక రానా ఆ క్యారెక్టర్కి కోసం డైరెక్ట్గా చంద్రబాబు నాయుడిని కలిసి ఆయన ఎలా బిహేవ్ చేస్తారు, ఆయన వాకింగ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఎలా మాట్లాడతారు అని అన్నీ దగ్గరుండి అబ్జర్వ్ చేసి రానా చంద్రబాబు క్యారెక్టర్ని ఎన్టీఆర్ కథానాయకుడు, ఎన్టీఆర్ మహానాయకుడు సినిమాలలో అద్భుతంగా చేశాడు. కానీ ఆ సినిమాలు బాక్సాఫీస్ దగ్గర అంతగా ఆడలేదు. దాంతో రానా సినిమాలు తగ్గించి అరణ్య, వీరాట పర్వం, భీమ్లా నాయక్ 1945 సినిమాలు మాత్రమే చేసి హౌస్ఫుల్ 4, ఎన్నై నోక్కి పాయుం తొట్ట, స్పై, బెట్టాయన్, మిరాయ్ వంటి సినిమాలలో గెస్ట్ రోల్స్లో చేశాడు. అయితే ఇప్పుడు సినిమాలకు చాలా దూరం ఉంటూ చిన్న చిన్న సినిమాలకు ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నాడు. అలాగే కల్కి లాంటి పెద్ద పెద్ద సినిమాలకు దగ్గరుండి మరీ ప్రమోట్ చేస్తున్నాడు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.